మానవతా సేవల్లో చూపిన విశేష కృషికి గుర్తింపుగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ రాష్ట్ర స్థాయి అవార్డు అందుకున్న పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణిని అభినందించారు కేంద్ర మంత్రి Bhupathi Raju శ్రీనివాస్ వర్మ. ఈ సందర్భంగా భీమవరంలోని కలెక్టరేట్లో నాగరాణిని శాలువతో సత్కరించారు మంత్రి. గవర్నర్ చేతుల మీదుగా ఈ అవార్డు అందుకోవడం జిల్లా వాసులందరికీ గర్వకారణమన్నారు. ప్రోటోకాల్స్ పక్కన పెట్టి నష్టపోయిన ప్రాంతాల్లో పర్యటించి ప్రజల సమస్యల పరిష్కారానికి చొరవ తీసుకున్నారన్నారు. Blood centre, thalassemia care centre ప్రారంభించి రక్త సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న రోగులకు మెరుగైన చికిత్స అందేలా చేయడం వంటి కార్యక్రమాల వల్ల కలెక్టర్ ఈ అవార్డు అందుకున్నారని గుర్తు చేశారు.
నాగరాణి గారికి రెడ్ క్రాస్ సంస్థకు అత్యుత్తమ సేవలు అందించినందుకు గాను మొన్న ఎనిమిదవ తారీఖున రెడ్ క్రాస్ దినోత్సవం నాడు అవార్డుల్లో ఒకటిగా మన నాగరాణి గారికి ఇవ్వడం జరిగింది. ఏదైతే జిల్లా కలెక్టర్ గా బాధ్యతలు స్వీకరించాక రెడ్ క్రాస్ సంస్థను బలోపేతం చేసేటువంటి విషయంలో, అలాగే మెరుగైనటువంటి ఆరోగ్య సౌకర్యాలు ప్రజలకు అందించేటువంటి విషయంలో ఈ విధంగా పెద్ద ఎత్తున సేవలు అందించినందుకు గాను, అంతేకాదు జిల్లా కలెక్టర్ గా కూడా ఒక మహిళ అయినప్పటికీ కూడా రాత్రింబగళ్ళు కష్టపడి పనిచేస్తూ ఇటీవల వరదల సందర్భంగా మోకాళ్ళు లోతు నీళ్ళలో కూడా తిరుగుతూ ఈ జిల్లాకు పెద్ద ఎత్తున సేవలు అందించినటువంటి సోదరి నాగరాణి గారికి ఒక రెడ్ క్రాస్ సంస్థ ఒక అవార్డు ఇచ్చినట్టు అభినందించిన సందర్భంగా రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ గారి చేతుల మీదుగా ఈ నెల ఎనిమిదో తారీఖున స్వీకరించడం.